My channel hand garden. So మనం ఈరోజు మాచర్ల దగ్గర ఈ ఆ?
సిరిగిరిపాడు సిరిగిరిపాడు విలేజ్.
ఆ, సిరిగిరిపాడు దగ్గర ఈ వెరైటీ ఏదన్నా షార్క్.
షార్క్ వన్ అన్న.
ఏ కంపెనీ?
starfield.
starfield వాళ్ళది షార్క్. ఇదంటే తేజ వెరైటీలోనే ఇది ఒకటి.
తేజ.
ఏ- ఎంతవరకు ఈల్డింగ్ వస్తుందని చెప్తున్నారు ఏమన్నా?
ఇది వచ్చేసి పాతిక ముప్పై వచ్చింది అన్న.
పాతిక ముప్పై. పెట్టుబడి ఎంత పెట్టారు?
పెట్టుబడి వచ్చేసి ఒక లక్ష.
లక్ష. ఆ, ఎంతవరకు మామూలుగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
రేటు కూడా వచ్చేసి పదిహేను వేలు వేలు.
అంతే, తక్కువ లేదు. ఒక ఎపిసోడ్ ఎంత చెట్టుకి మొత్తం అంత పై ఉంది, ఇంకేం లేదు.
చెట్టు వచ్చేసి బాగా గుబురాలయ్యి చెట్టు మొత్తం బాగా.
ఆ, ఆ, చూడండి పంట అసలు మొత్తం కింద నుంచి కూడా మొత్తం కాపే చూడండి ఎంత చూసారా ఎట్లా కాసింది చూడండి. చెట్టుకి ఎన్ని ఓ మూ- ఓ నాలుగు వందల ఐదు వందల కాయలనా?
ఉంటాయి అన్న.
ఫైవ్ హండ్రెడ్ వరకు. సో ఎంత యా- ఎంత మా ఆ, ఇది నర్సరీలోనే పెంచుతారా మీరు? ఎట్లా నర్సరీలో పెంచినాక తర్వాత దీన్ని తీసుకొని వస్తారు.
నర్సరీలోనే అన్న. అంతే అన్న.
ఓకే, చాలా ఎక్సలెంట్గా ఉంది తోట చూడడానికి అయితే గిన. ఉమ్. ఒకసారి దీన్ని ఎత్తవేడా? ఇది ఎత్తవా?
ఏంటిదన్న?
నేను నేను ఇంకా ఆ, పెట్టుబడి ఏమేమి వేస్తారు మీరు మామూలుగా దీంట్లోకి ఎరువులు?
దీంట్లో వచ్చేసరికి మామూలుగా అందరికి అందరిలాగానే ఇరవై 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 ఎనిమిది, పది ఇరవై ఆరు, మామూలుగా స్టేజ్ ప్రకారం వేసుకుంటూ వస్తున్నాం.
ఉమ్. ఆ, ఇరవై సున్నా పదమూడు, ఆ, ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా పది ఇరవై ఇరవై ఆరు, ఆ, మామూలుగా. ఉమ్, స్ప్రేలు ఏం చేస్తారు?
స్ప్రే వచ్చేసి మామూలుగా ఈ పోలీసు, ఇమిడాక్లోప్రిడ్, ఫిప్రోనిల్ అయ్యే మామూలుగా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఏం నల్ల బ్లాక్ ట్రిప్స్కి ఏం చేస్తున్నారు?
ఫిప్రోనిల్, ఇమిడా పోలీస్ అని ఉంటుంది కదా, అదను ఫాస్మిలేట్,
ఆ, ఆ, గోధుమేట. ఆ, ఇంకా ఆ, అవే దాంట్లోకే వెళ్ళిపోతున్నా.
ఫాస్కిల్, ఇంకా మూడు కలిపేసి ఒక ఐదు రోజులకి ఐదు రోజులకి కంపల్సరీ కొట్టాల్సింది.
ఆ. అదొకటే కొడుతున్నారు, వేరే మా మా ఇవి అల్టిమేరు అలెక్టల్ ఇవి కొట్టట్లేదా?
అవి ఫస్ట్లో కొట్టాము, తర్వాత ఇంకా ఇక పని చేయట్లేదని అంత కాస్ట్ అవుతుంది అండ్ రిజల్ట్ కూడా అనిపించట్లే పెద్దగా.
ఆ, ఆ, ఆ. ఉమ్.
తర్వాత ఈ మామూలుగా పోలీసు ఏం కొట్టలే, వేస్ట్ అనిపించింది కొట్టిన అంత కాస్ట్లీ.
ఎగ్రాశాలు హనాబీలు కొట్టట్లేదా? ఓ. ఓకే, ఇప్పుడైతే బాగా నిలబడింది తోట. ఎంత పెట్టుబడి ఎంత ఉంది రేటు? పదహైదు నుంచి ఇరవై వేలు ఉంది. ఏ వెరైటీ పేరేంటి?
పదిహేను నుంచి షార్క్ వన్ starfield.
షా starfield వాళ్ళది షార్క్ వన్. ఓకే, ముప్పై బస్తాల వరకు అవుతుంది, ముప్పై క్వింటాల వరకు. ఓకే, అది గైస్ తోట నేను ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను నీకు.